హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు మరొక చక్కటి ఆయుర్వేదిక్ ఔషధం గురించి తెలియజేస్తాను. ఇది మీకు ఈరోజు వీడియోలో నేను రెండు తెలియజేస్తాను మీకు. ఒకటి మీ యొక్క అవయవ పరిమాణం పెంచుకోవడానికి, మరొకటి మీ యొక్క సామర్థ్యాన్ని పెంచుకోవడానికి. ప్రత్యేకించి ఏ పురుషునికైనా ఈ రెండు సమస్యలే ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. ఒకటి తగినంత సామర్థ్యం లేకపోవడం, మరొకటి ఆయన యొక్క అవయవం చిన్నగా ఉందనేటటువంటి బాధ మరొకటి. ఈరోజు ఈ రెండు సమస్యలకు చక్కటి పరిష్కారాన్ని ఆయుర్వేద మార్గంలో తెలుసు. ఇంత ముందు కూడా చాలా వీడియోస్ చేశాను. అలాగే ఒకవేళ మీకు బాగా ఆసక్తి ఉన్నారు వాటిని కూడా చూడండి. ఎందుకంటే వాటిలో కూడా నేను ఔషధాల గురించి, ఈ యొక్క మార్గాల గురించి తెలియచేశాను కనుక వాటిని మీరు చూసినట్లయితే మీకు సంబంధించినంతలో, అంటే నేను ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క ఔషధం గురించి తెలియజేస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పిన ఇప్పుడు నేను ఈరోజు చెప్పేటటువంటి ఔషధం మీకు ఒకవేళ లభించినట్లయితే మీరు ఆ పాత వీడియోస్ చూడండి, వాటిలో కూడా నేను చాలా చెప్పాను. ఒకవేళ వాటిలో ఉండేటటువంటి లభించినా కూడా మీరు వాటిని ఉపయోగించినట్లయితే వాటి ద్వారా కూడా మీరు మంచి ఫలితాన్ని పొందవచ్చు. నా ఉద్దేశం ఏమిటంటే మీకు నేను చెప్పేది ఒకే వీడియోలో చెప్పింది మీకు అందుబాటులో ఉండకపోవచ్చు కనుక నేను అనేక వీడియోస్లో అనేక రకాల ఔషధాల గురించి తెలియజేస్తున్నాను. వాటిలో ఏది అందుబాటులో ఉన్నా మీరు దాంతో ప్రయోజనం పొందితే మీకు లాభపడతారు కదంటే ఉద్దేశం మాత్రం. అయితే ఈరోజు వీడియోలో మీకు తెలియజేసేది ఏమిటంటే, ప్రత్యేకించి పురుషుని విషయానికి వచ్చినట్లయితే ఒకవేళ ఆ పురుషునికి ఇంతకు ముందే ఆయనకు సంబంధం పట్ల, అంటే ఈ యొక్క కలయిక పట్ల అవగాహన ఉన్నట్లయితే పర్వాలేదు. అవగాహన లేని వారు ఇంకాస్త భయానికి ఎక్కువగా లోనవుతూ ఉంటారు. ఏంటంటే ఒకవేళ మేము రేపు పెళ్లి చేసుకున్నా లేదా మా యొక్క దాంపత్య జీవితంలో ఏదైనా సమస్యలు వస్తే ఎలా తట్టుకోవాలి, అలాగే నేను ఒకవేళ బలహీన అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ వారిని సంతోషపెట్టగలనా లేనా అనేటువంటి ఉద్దేశం కూడా చాలామంది పురుషుల్లో ఉంటుంది కదా. అలాంటి వారు మొదగాల మీరు మానసికంగా దృఢంగా ఉండవలసి ఉంటుంది. ఈ ఔషధాల కన్నా కూడా మనసుని ఫస్ట్ మీరు ప్రిపేర్ చేసుకోవాలి. నాకేం లేదు, నాకు ఎటువంటి సమస్య లేదు, నేను హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉన్నాను, నేను అంటే నేను ఏదైనా చేయగలను, నేను బలహీనుడిని కాదు సుఖపెట్టగలను అనేటటువంటి ముందు మనస్సును నిశ్చయంగా మీరు ఉంచుకోగలిగినట్లయితే తర్వాతకి ఔషధం జోలికి రావాలి. మీరు మొదట మీరు బలహీనంగా ఉండి నేను కేవలం ఏదో ఒక బలహీనత అంటే చిన్నగా ఉందనో లేదా నేను అధిక శ్రమం చేయలేకపోతున్నాను అని ఎటువంటి ఫీలింగ్కి వచ్చి మీరు ముందు నిరుత్సాహపడినట్లయితే మీరు ఔషధాలు వాడినప్పటికీ కూడా ఔషధ ప్రభావం కూడా మీ మీద సరిగా పనిచేయకపోవచ్చు. ఎందుకంటే మానసికంగా బలహీనంగా ఉన్నారు కనుక మీరు ఈ ఔషధాన్ని వాడినప్పటికి కూడా అది మీ మనసు మీద ప్రభావం చూపట్లేదు కనుక శరీరం కూడా సహాయం చేయదు. కనుక మీరు మొదట చేయాల్సింది ఏమిటంటే మానసికంగా దృఢంగా ఉండడం. ఎందుకంటే మనం మన ఆంధ్రదేశంలో బాగా పోల్చుకుని చూసినట్లయితే చాలా వరకు అందరి శరీర అవయవాలు ఒకే మోతాదులో ఉంటాయి. మీరు చాలామంది ఏమనుకుంటున్నారంటే నేనే ఇలా ఉన్నాను, నేనే ఇలా ఉన్నానని మీరు అలాంటి ఫీలింగ్కి వస్తున్నారు. అందరి అవయవాలు ఇంచుమించు ఒకేలా ఉంటాయి, కాస్త తేడా మీద అంతే, ఇంచు హాఫ్ ఇంచు తేడా మీద ఉంటాయి అంతే తప్పితే ఎవరు పెద్దగా ఏమి ఉండవు. ఎందుకంటే మన యొక్క జీన్స్ అందరి ఒకేలా ఉంటాయి. ఇక్కడ ఉండేటువంటి వాతావరణాన్ని బట్టి మన యొక్క శారీరక అవయవాలు అలా నిర్మించడం జరిగిందనమాట. కనుక మీరు ఎక్కడో వీడియోస్లో చూసి కానీ లేదా ఎవరినో ఎక్కడో చూసి కానీ మీరు ఆ ఫీలింగ్ వచ్చి నాదే చిన్నగా ఉంది, నేనే చిన్నగా అయిపోయాను, నేను సుఖపెట్టగలుగుతానో లేదో అనేటటువంటి ఫీలింగ్ చాలామంది వస్తున్నారు. అది చాలా వరకు తప్పని చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు గమనించినట్లయితే చాలామందికి మన తెలుగుదేశంలో ఎక్కువగా తెలుగు మాట్లాడే వాళ్ళు ఆంధ్రదేశం కానీ ఈ యొక్క తెలంగాణలో కానీ అందరి యొక్క శారీరక అవయవాలు ఒకే మోతాదులో ఉంటాయి. ఇది మీరు బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది ఒకటే, అందరి యొక్క అవయవాలు రహస్య అవయవాలు ఒకే పరిమాణంలో ఉంటాయి, కాస్త తేడా మీద అంతే. ఇది మీరు బాగా బండ గుర్తు గుర్తుపెట్టుకోండి. విదేశాల్లో చూసి కానీ లేదా వేరే ప్రాంతాలకు చెందిన వారి యొక్క వీడియోస్లో వాటిలో వీటిలో చూసి మీరు అంచనా వేసుకుని నాదే చిన్నగా ఉంది, నేనే చిన్నగా ఉన్నానటువంటి ఉద్దేశానికి ఎప్పుడూ రావద్దు. అయితే మన టాపిక్ వెళ్దాం. ఈరోజు మీకు సామర్థ్యాన్ని పెంచుకోవడానికి ఈరోజు ఒక ఔషధం తెలియజేస్తాను. దీని తర్వాతకి అవయవాన్ని, పురుష అవయవాన్ని పెంచుకోవడానికి మరొక చిట్కా గురించి తెలియజేస్తాను. మీరేం నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. నేను చెప్పేది ఏంటంటే ఒకటే, మీరు నెరి చిన్నగా ఉన్నవారు మాత్రం ఈ యొక్క ప్రయోగాన్ని ఆచరించండి. అనవసరంగా ఒక ఐదు ఇంచుల పై ఉన్నవారు, నాలుగు ఇంచుల పైన ఉన్నవారు అవసరం ఎలాంటి ప్రయోగాలు చేయాల్సిన అవసరం అస్సలు లేదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. మీరు మీ యొక్క సామర్థ్యాన్ని పెంచుకోవడానికి అంటే అధిక సమయం గడపడానికి మీరు చేయవలసినటువంటి మరొక అద్భుతమైనటువంటి ఆయుర్వేద ప్రయోగం గురించి తెలియజేస్తాను. మీరు దీనికోసం చేయాల్సింది ఏమిటంటే అశ్వగంధ దుంపలు. ఇవి మీకు మార్కెట్లో దొరుకుతాయి, వీటిని మీరు తెచ్చుకోండి. ఈ అశ్వగంధ దుంపలని స్వచ్ఛమైన నాటు ఆవు పాలు సేకరించండి. సేకరించి వాటిని మీరు ఈ యొక్క దుంపలు ఏవైతే ఉంటాయో ఆ దుంపల్ని బాగా ఈ యొక్క నాటు ఆవు పాలలో మరిగించాలి. మరిగించి వాటిని ఎండించండి. ఎండించినట్లయితే ఈ ఆవు పాలోని సారం ఉంటుంది కదా, ఆ సారం అంతా దుంపల్లోకి దిగుతుంది. దిగిన అనంతరం మీరు వాటిని ఇలా ఏడు సార్లు చేస్తే విశేషమైనటువంటి శుద్ధి కలుగుతుంది అని మనకు ఆయుర్వేదంలో చెప్పారు. ఒక మీ ఒకవేళ మీకు వీలు పడితే అలా ఏడు సార్లు చేయండి, లేదు అంటే ఒకేసారి మాత్రమే చేయండి పాలు దొరకనట్లయితే. ఆ తనంతరం దాని అనంతరం మీరు ఏం చేయాలి అంటే అతి మధురం పొడి, ఈ అతి మధురం పొడి సేకరించండి. అలాగే శుద్ధి చేసిన నేల గుమ్మడి పొడి సేకరించండి. అలాగే శుద్ధి చేసిన నేల తడి దుంపల పొడి, ఇది కూడా అశ్వజాతి గడ్డలాగే ఉంటుంది, దీన్ని కూడా సేకరించండి. అలాగే ఏనుగు పల్లేరుకాయలు, చిన్న పల్లేరుకాయలు కాకుండా పెద్ద పల్లేరుకాయలు ఉంటాయి, ఆ ఏనుగు పల్లేరుకాయలు, దానితో పాటు మినుముల పొడి, మనకు మినుములు కూడా చాలా బలవర్ధకమైనవి. దానితో పాటు శతవారి పొడి, అలాగే దులగొండి గింజల పొడి, దీనితో పాటు ఉసిరికాయల పొడి, అలాగే బూరుగు జిగురు. ఇవి మీకు ప్రతి ఒక్కటి చాలా శక్తివంతమైనవి. ఇవి మీకు దొరకనట్లయితే ఇప్పుడు నేను చెప్పిన వాటిని అన్నింటినీ ఒక పేపర్ మీద రాసుకోండి. రాసుకొని మీ దగ్గరలో ఏదైనా ఆయుర్వేద దుకాణం ఉన్నట్లయితే ఆయనను సంప్రదించినట్లయితే దీని గురించి పూర్తి వివరాలు చెప్తాడు. అలాగే వారి వద్ద చాలా వరకు ఇటువంటి ఔషధాలు అన్నీ ఉంటాయి వారి వద్ద. ఖచ్చితంగా మీరు అడిగినట్లయితే అక్కడ కాకపోతే వేరే కాడ అడిగి చూడండి. ఎట్టకేలకు మీరు సంపాదించుకోగలిగినట్లయితే వీటిని సంపాదించి వీటన్నింటినీ నేను చెప్పినట్లుగా మెత్తగా చూర్ణం చేయండి. అశ్వగంధ దుంపల్ని అలా చేసిన తర్వాతకి వీటన్నింటిని మెత్తగా చూర్ణం చేసి వాటిని మంచిగా మీరు ఏం చేయాలి అంటే ఈ చూర్ణంలో స్వచ్ఛమైన తేనె, ఈ యొక్క తేనెని కలపాలి. మీరు కలిపినట్లయితే ఇది పూర్తిగా కలిసిన అనంతరం ఒక లేహ్యంలా తయారవుతుంది. మంచి అద్భుతమైన లేహ్యం అనమాట. ఇది బలవర్ధకమైన లేహ్యంగా తయారవుతుంది. దీన్ని నిలువ ఉంచుకోవాల్సి ఉంటుంది. ఏదైనా ఒక గాజు సీసా సంపాదించి గాజు సీసాలో ఈ పదార్థం అంతా నిలువ ఉంచుకోండి. నిలువ ఉంచుకున్న అనంతరం దీన్ని ప్రతిరోజు మీరు ఎప్పుడెప్పుడు తినాలి అంటే ఆహారం తింటారు కదా, ఆహారానికి రెండు గంటల ముందు దీన్ని సేకరించండి. ఏమవుతుందంటే అప్పుడు శరీరానికి పడుతుంది. అలా కనీసం గంట ముందనే సేకరి తీసుకునే ప్రయత్నం చేయండి. ఇరవై గ్రాముల మోతాదుగా పూటకు ఇలా ఇరవై గ్రాముల మోతాదుగా తింటూ ఈ ముద్దని ఒక గ్లాసు ఆవు పాలు, ఆవు పాలు దొరకనట్లయితే గేదె పాలు, నాటు గేదె పాలు స్వీకరించండి, ఏం కాదు. ఇలా కనీసం ఒక నలభై రోజులైనా మీరు చేయగలిగినట్లయితే ఖచ్చితంగా మీరు మార్పును గ్రహించి తీరుతారు, సందేహమే లేదు. ఎందుకంటే దీంట్లో వాడిన అన్ని ప్రతి ఒక్కటి అత్యంత శక్తివంతమైన ఔషధాలు కనుక మీరు నలభై రోజుల్లో విశేషమైనటువంటి శారీరక దారుఢ్యం వస్తుంది. దానితో పాటు విశేషమైనటువంటి నరాలకు పటుత్వం వస్తుంది. చాలామంది మేము ఎక్కువసేపు చేస్తే మాకు నరాలు గుంజుతున్నాయండి, కాళ్ళలో నరాలు లాగుతున్నాయండి అని చాలామంది చెప్తూ ఉంటారు. అలాగే మా యొక్క శరీరం కూడా బాగా నీరసంగా అనిపిస్తుంది, మేము నడవాలన్నా కూడా ఏదైనా చేయాలన్నా పని చేయాలన్నా కూడా చాలా బలహీనంగా అయిపోతున్నాము, విశేషించి నరాలు బాగా గుంజుతూ ఉన్నాయి అని చాలామంది అంటూ ఉంటారు. అటువంటి సమస్యకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే దీంట్లో ఉపయోగించే ప్రతి ఒక్క ఔషధం కూడా శక్తివంతమైంది కనుక దీన్ని మీరు నలభై రోజులు సేవించగలిగినట్లయితే మీకు మీరే గమనించవచ్చు మీ శరీరంలో జరిగేటటువంటి మార్పు. వీర్యం కూడా చిక్కగా వస్తుంది, పలసగా రాకుండా. అలాగే విశేషమైనటువంటి శక్తి వస్తుంది మీకు, మీరు అనుభవించగలుగుతారు ఆ ఫీలింగ్ని ఖచ్చితంగా దీన్ని వాడినట్లయితే. దాంతోపాటు అధిక సమయం గడపడానికి కావాల్సినటువంటి శక్తి దారుఢ్యం మీ శరీరంలో ప్రోధి అవుతుంది. మీరు గమనించినట్లయితే నరాలు బలంగా ఉన్నట్లయితే ఈ యొక్క రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. రక్త ప్రసరణ ఎప్పుడైతే మెరుగుపడుతుందో అధిక సమయం గడపడానికి ఇది ఎంతగానో తోడ్పడుతుంది. ఎందుకంటే మనకు రహస్యంలో ఉండేటటువంటి మొత్తం రక్తనాళాలే కనుక ఆ రక్తనాళాలు విశేషమైనటువంటి శక్తిని పుంజుకున్నప్పుడు అప్పుడు మీ యొక్క అవయవం మంచి పరిపుష్టమైనటువంటి బలాన్ని చేకూరుకుంటుంటుంది. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే మీ మనసుని కూడా దీనితో పాటు మమేకం చేసి ప్రశాంతంగా మీరు చేయగలిగినట్లయితే ఇక దీని ద్వారా అధిక శక్తి మీరు అంటే అధిక సమయం గడపడానికి ఎంతగానో ఆస్కారం ఉంటుంది. ఈ ఔషధం వాడినప్పటికి కూడా మనసుని కూడా దానికి తగ్గట్టుగా సిద్ధం చేసుకోండి. ముందు మీకు మీరే నేను శక్తివంతున్నా, నేను బలహీనుని కాదు, నేను చేయగలను అనేటటువంటి ఒక స్థిరమైన నిశ్చయానికి వచ్చినట్లయితే ఈ ఔషధం పనిచేస్తుంది, ఇటు మీ మనసు సహాయం చేస్తుంది కనుక మీరు పరిపూర్ణమైనటువంటి సంతోషాన్ని అనుభవించడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఈ ఔషధం విషయానికి వచ్చినట్లయితే మీరు ఏం చేయాలంటే మొదట అశ్వగంధ దుంపలు ఉంటాయి కదా, ఇదే అశ్వగంధతో మీకు ఈ యొక్క సమస్యకు కూడా అద్భుతమైనటువంటి నివారణ మార్గం చెప్పడం జరిగింది. ఈ అశ్వగంధ దుంపల పొడి, దీనితో పాటు నీటిలో పెరిగేటటువంటి నాచు, మీకు అందరికీ తెలుసు నీటిలో పెరిగే నాచు హౌజుల్లో ఉంటుంది. మీ మీ యొక్క ఎక్కడైనా దగ్గరలో ఉండేటటువంటి నీటి నీటి శాతం ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో ప్రతి చోట ఈ నాచు దొరుకుతుంది. ఇదే నీళ్ళలో వేయగానే విచ్చుకుంటుంది, మళ్ళీ తడి తాగకపోతే ఎండిపోయి చిన్నగా అయిపోతుంది. ఇది నాచు అన్నమాట, పచ్చగా ఉంటుంది కదా నీటి నాచు. ఆ యొక్క నాచును సేకరించండి. అయితే దీనితో పాటు నల్ల ఉమ్మెత్త గింజల పొడి కూడా సేకరించవలసి ఉంటుంది. ఈ యొక్క మూడింటిని సమభాగాలుగా తీసుకోవాలి. తీసుకొని వీటిని మీరు ఏం చేయాలి అంటే ఈ నాచును ఎండించండి, నీళ్ళలోంచి తీసి ఎండించినాక పొడిలాగా అవుతుంది. ఇట్లా నలిపినట్లయితే పొరం పొరం అవుతుంది అనమాట. ఆ యొక్క నాచుని ఒక డబ్బాలో వేసుకొని ఈ నలిపి పొడిలాగా చేసుకొని ఒక డబ్బాలో వేసుకోండి. వేసుకున్న తర్వాత నల్ల ఉమ్మెత్త గింజల పొడి కూడా సేకరించండి. వీరి ఈ మూడింటిని కలిపి మీరు ఏం చేయాలి అంటే సమభాగాలుగా సేకరించి ఈ మూడింటిని పొడుల్ని ఒక డబ్బాలో నిల్వ ఉంచుకొని ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు మీరు ఈ యొక్క పొడిలో కాస్త నిమ్మరసం కలపండి. అంటే మీ యొక్క అవయవం పైన రుద్దుకోవడానికి వీలుగా ఎంతైతే సరిపోతుందో అంత నిమ్మరసాన్ని చే చేర్చండి. నిమ్మరసాన్ని చేర్చి బాగా నలిపి ముందు ఉండేటటువంటి మణిభాగాన్ని విడిచిపెట్టి వెనుక భాగం అంతా సున్నితంగా లేపనం చేసుకోండి. ప్రతిరోజు చేయవలసి ఉంటుంది ఈ యొక్క ప్రయోగాన్ని. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఈ యొక్క పదార్థానికి తగినంత నిమ్మరసం కలుపుకొని దాన్ని సున్నితంగా ఒక పది నిమిషాల పాటు ఇదంతా ఇంకాలే ఇంకే విధంగా మర్దన చేసుకోండి. మర్దన చేసుకొని మీరు ఇక తెల్లారి లేచి స్నానం చేసి మీ పనులు మీరు చేసుకుంటూ ఉన్నట్లయితే కనీసం ఇలా కూడా మీరు ఇది కూడా ఒక నలభై రోజులు ముప్పై రోజులు ఆచరించినట్లయితే మీకు అవయవ బలహీనతలు ఏ ఉన్నా తగ్గిపోతాయి. చాలామందికి మెత్తబడుతూ ఉంటుందండి, అలా ఇలా అవుతుందండి అని అనేక కారణాలు చెప్తూ ఉంటారు కదా. అటువంటి వారికి ఇది అద్భుతమైన ఔషధం. అటువంటి బలహీనతలు అన్నీ తగ్గిపోయి ఇది ఎప్పుడైతే చర్మం లోపలికి ఇంకడం ప్రారంభిస్తుందో ఆ నరాలలో ఉండేటటువంటి ఉత్తేజాన్ని విపరీతంగా పెంచుతుంది. అలాగే నరాల ఏమైనా బలహీనతలు ఉన్నట్లయితే వాటిని కూడా పోగొడుతుంది. పోగొట్టి విశేషమైనటువంటి అవయవానికి సంబంధించినటువంటి ధాతువుని బాగా వృద్ధి చేసి ఆ కండరాలకు సరైనటువంటి బలాన్ని అందించి ఇది మీకు అద్భుతంగా మీ యొక్క అవయవాన్ని ఇక డీలా కాకుండా చేస్తుంది. ఇది ఎవరైనా చిన్నగా ఉన్నవారు ప్రయోగించినట్లయితే వారికి కాస్త పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మందం తక్కువ అంటే లావు తక్కువగా ఉన్నవారు ప్రయోగించినా కూడా ఇది అద్భుతమైనటువంటి ఫలితాన్ని చూపిస్తుంది. ఎందుకంటే నాచును మీరు గమనించండి, నాచు నీళ్ళలో వేసినట్లయితే మళ్ళీ విచ్చుకొని పెద్దగా అవుతుంది, అంతే కదా. అలాగే ఇది ఎప్పుడైతే మన కండరాల లోపలికి చేరుతుందో కండరాల లోపల ఖచ్చితంగా సెవెంటీ పర్సెంట్ మన శరీరంలో నీరు ఉంటుంది కనుక ఈ చర్మం లోపలికి చేరడం ప్రారంభించింది అంటే అక్కడ ఉండేటువంటి కణజాలాలని కూడా ఇది ఉబ్బేలా చేస్తుంది. ఉబ్బినప్పుడు ఆటోమేటిక్గా అక్కడ ఉండేటువంటి కండరాలు కానీ మాంసం మాంసం కానీ ఆ చర్మం కానీ కాస్త లావెక్కుతుంది. గమనించినట్లయితే ఇది ఏ కొద్ది రోజులు చేస్తే ఫలితం కనిపించదు. వారం రోజులు చేసి ఇలా బంద్ చేస్తే కనీసం నెల రోజులు చేసినట్లయితేనే ఇది పూర్తిగా ఇంకుతుంది. ఇంకినప్పుడు లోపలికి ఇంకా ఇంకింది అంటే అప్పుడు వ్యాకోచం చెందుతుంది. ఇది ఆటోమేటిక్గా వ్యాకోచం చెంది మీ అవయవం ఖచ్చితంగా పెరుగుతుంది. దాంట్లో సందేహం ఏముంది? మీరు నాచును చూస్తేనే అర్థమైపోతుంది అది లోపలికి ఇంకింది అంటే ఇక అది వ్యాప్తి చెందుతుంది. ఎందుకంటే నీరు ఉంటుంది కనుక నీరు తగిలి తగిలిన చోట ఇది అద్భుతంగా వృద్ధి చెందుతుంది కనుక ఆటోమేటిక్గా మన స్కిన్ లోపలికి వెళ్ళినప్పుడు దాని పని అది చేస్తుంది అనమాట. ఇది మీరు గమనించాలి. ఇది ఏ కొద్ది రోజులు కాకుండా ఎక్కువ రోజులు వాడడానికి ప్రయత్నం చేయండి. అలా చేసినట్లయితేనే ఫలితం ఉంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే మీకు ఎటువంటి వీడియోస్ వస్తాయో నాకు కూడా తెలియాలి కదా. అలాగే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే ఇది మీకు ఉపయోగపడుతుందా లేదా అనేటటువంటి మరొకటి. ఇంకోటి ఏంటంటే ఒకవేళ మీకు ఇది మాకు ఈ పదార్థాలు దొరకట్లేవండి, వేరే ఇంకేదైనా చెప్పండి అని అనేవారు కూడా నాకు కింద కామెంట్లో చేసి చెప్పండి. ఎందుకంటే అనేక వీడియోస్ నేను చేస్తాను. అలాగే మీకు కూడా వీటి మీద ఆసక్తి ఉందో నాకు తెలుస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.